రాజీవాక్షుని చేనొక రాజీవము భంగి శైలరాజము మెరసెన్ రాజేంద్ర మీద మధుకర రాజిక్రియన్ మేఘరాజి రాజిల్లెకడున్. ఈ పద్యము pothana భాగవతంలోనిది. pothana మహాశయుడు భాగవతాన్ని సంస్కృతం నుంచి ఆంధ్రంలోకి రచించినప్పుడు గోవర్ధనగిరి ఘట్టంలోని ఒకానొక padyam ఇది. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తినప్పుడు ఎలా అనిపిస్తున్నాడు అనే విషయాన్ని వర్ణించే padyam ఇది. రాజీవాక్షునిచే అంటే కమలముల వంటి కన్ను, అంటే విశాలమైనటువంటి కన్నులు కలిగినటువంటి ఆ కృష్ణుని చేతిలో ఒక రాజీవము భంగి అంటే ఒక పద్మము వలె శైలరాజము మెరిసెన్ అంటే కృష్ణుని చేతిలో ఇప్పుడు ఏముంది? గోవర్ధనగిరి ఉంది. సో అది ఎలా అనిపిస్తుందంటే విశాలమైనటువంటి కన్నులు కలిగినటువంటి ఆ కృష్ణుడి చేతిలో ఒక పద్మాన్ని పట్టుకున్నట్టుగా అనిపిస్తుంది అంటున్నాడు. రాజేంద్ర అంటే ఇక్కడ రాజేంద్ర అంటే ఎవరు, ఎవరిని సంబోధిస్తున్నారంటే భాగవతాన్ని శుకమహర్షి చెప్తున్నాడు కదా పరీక్షిత్ మహారాజుకి. సో ఇక్కడ రాజేంద్ర అంటే పరీక్షిత్ మహారాజు అని అర్థం అనమాట. మీద అంటే పర్వతం మీద అని అర్థం అనమాట. ఇక్కడ మీద పర్వతం మీద, పద్మం మీద కూడా, ఎందుకంటే పద్మంతో పోలుస్తున్నాడు కదా పర్వతాన్ని. మీద మధుకర రాజక్రియన్ అంటే పద్మం మీద ఏముంటాయి? మధుకర అంటే తుమ్మెదలు, తుమ్మెదల గుంపు సమూహం వస్తుంది కదా. సో మీద పద్మం మీద తుమ్మెదల సమూహం వచ్చినట్లుగానే మేఘరాజి రాజిల్లే కడున్ అంటే ఈ గోవర్ధనగిరి పర్వతం పైన మేఘాలన్నీ కమ్ముకొని ఉన్నాయి. కడున్ అంటే చక్కగా ఉన్నాయి అంటున్నాడు. అంటే ఎలాగ ఇక్కడ వర్ణన, తుమ్మెద మీ పద్మం మీదకి తుమ్మెదల సమూహం ఎలా అయితే వస్తుందో అచ్చం అలాగే గోవర్ధనగిరిని ఒక ఒక పద్మంలాగా అనుకుంటే దానిపైన మేఘాలు తుమ్మెదల లాగా మొత్తం కమ్ముకొని ఉన్నాయి. ఆ దృశ్యం చూడడానికి చాలా చక్కగా ఉంది అంటున్నాడు. ధన్యవాదాలు.